విశ్వంతో మీరు ఎలాంటి శబ్దం చేయాలి? ఎస్, ఈ వీడియోలో క్లియర్గా తెలియపరుస్తానండి. విశ్వమా, నేను నిన్ను మనస్ఫూర్తిగా నమ్ముతున్నాను. ఎస్, నేను దాన ధర్మాలు చేయటానికి సిద్ధంగా ఉన్నాను. ఎస్, నేను చాలా చాలా అదృష్టవంతుణ్ణి. నేను చాలా చాలా గొప్ప వ్యక్తిని. నేను చేసే ప్రతి ఆలోచన ఉన్నతంగా చేస్తాను. నా గమ్యాన్ని చేరుకోవటానికి నా చుట్టూ ఉన్న వాతావరణాన్ని నాకు అనుకూలంగా మార్చుకుంటూ నా గమ్యస్థానానికి నేను సులభంగా చేరుకోగలను. ఎస్, యూనివర్సు నాకు ఇస్తున్న ప్రతి అవకాశాన్ని నేను అందిపుచ్చుకుంటాను. నేనేసే ప్రతి అడుగులో నా విశ్వం నాకు ఘన విజయాలను ఇస్తున్నందుకు విశ్వానికి, డబ్బుకి కృతజ్ఞతలు. నేను చేసే ప్రతి ఆలోచన నాకు ఎంతో ఆనందాన్ని, సంపదని, సమృద్ధిగా నాకు సమకూరుస్తుంది. ఎస్, నా జీవితంలో డబ్బుకి ఏ కొరత లేకుండా నాకు సమృద్ధిగా నేను ఎటు చూసినా డబ్బుతోటి నేను సమృద్ధికరమైన జీవితాన్ని నేను జీవిస్తున్నాను. నేను చేసే ప్రతి పనిలో నా విశ్వం నాకు ఘన విజయాలను ఇస్తున్నందుకు విశ్వానికి, డబ్బుకి చాలా చాలా కృతజ్ఞతలు. ఈ విశ్వంలో ఇంతటి అదృష్టాన్ని నాకు ప్రసాదించిన విశ్వానికి, నాకు ఈ ఉన్నతమైన జన్మనిచ్చిన నా తల్లిదండ్రులకి, సమస్త సృష్టికి, నన్ను అనుక్షణం కాపాడుతున్న ప్రతి శక్తికి చాలా చాలా కృతజ్ఞతలు. ఎస్, ఆంధ్రప్రదేశ్ ప్రకాశం జిల్లా ఒంగోలు కేబీ రెస్టారెంట్లో ఈ నెల ఇరవై ఆరో తారీఖు పబ్లిక్ క్లాసులు కండక్ట్ చేస్తున్నానండి. ఈ క్లాస్కి ప్రతి ఒక్కళ్ళు ఆహ్వానితులే. ఈ క్లాస్కి వచ్చిన వాళ్ళు అదృష్టవంతులు. వాళ్ళ జీవితం ఉన్న పలంగా రిచ్గా మారబోతుంది. ఎస్, ఇది నేను చాలా గర్వంగా చెప్తున్నాను. ఈ మాట నేను ఎందుకు చెప్తున్నాను అంటే క్లాస్కి వచ్చిన తర్వాత మీకు అర్థమవుతుంది. నా క్లాస్కి వచ్చిన ప్రతి ఒక్కళ్ళు కోటేశ్వరులే. ఎస్, యూనివర్సు మీకు ఈ అవకాశం ఎందుకు ఇచ్చింది అనేది మీరు క్లాస్ వింటే తెలుస్తుంది. నా క్లాస్కి వచ్చిన ప్రతి ఒక్కళ్ళు అదృష్టవంతులే. ఎస్, శనివారం వరకే రిజిస్ట్రేషన్ అవకాశం ఉంది. రిజిస్ట్రేషన్ చేసుకున్న వాళ్ళకే క్లాస్లోకి ఎలా ఉంటుంది. రిజిస్ట్రేషన్ చేసుకోండి, హ్యాపీగా క్లాస్కి రండి. మీ జీవితాన్ని ఆ క్షణం నుంచి ఆనందమయము యూనివర్స్ చేస్తుంది. మీకు విశ్వం ఈ ఆహ్వానం పలికింది అంటే ఎస్, you are selected. మీరు అదృష్టవంతులైతేనే యూనివర్స్ మీకు ఈ అవకాశం ఇచ్చింది. ఓకే, ఈ అవకాశాన్ని అందిపుచ్చుకోండి. మీరు క్లాస్కి వచ్చే ముందు, క్లాస్ ముందు, క్లాస్ తర్వాత అని ఒక అండర్లైన్ గీసుకోండి, ఒక గీత గీసుకొని నా క్లాస్కి రండి. నా క్లాస్కి వచ్చిన తర్వాత ఇప్పటి వరకు మీరు చూసిన ఈ బాధలు, కష్టాలు, కన్నీళ్ళు, అప్పులు ఏవి మీ జీవితంలో ఉండటానికి వీల్లేదు. ఎస్, ఇది నేను గర్వంగా చెప్తున్నాను. క్లాస్ విన్న తర్వాత మీకు తెలుస్తుంది ఏ ఏది మీ లైఫ్లో, మీ జీవితంలో మీకు ఇక బట్టని వాతావరణం అనేది రిపీట్ అవ్వదు. కష్టం చేస్తే కేవలం కష్టంతో కూడుకున్న డబ్బులే వస్తాయండి, ఎంతో దూరం రావు. నెల మొత్తం కూడా మీ ఖర్చులు ఏమాత్రం కూడా సమృద్ధిగా పూర్తి అవ్వవు. కష్టపడితే కష్టం వస్తుంది. కష్టాన్ని వదిలిపెట్టండి, సులభంగా డబ్బు సంపాదించుకోవాలి. ఎస్, సులభంగా డబ్బు వస్తుంది. మీ ఆలోచన విధానం మార్చుకుంటే సులభంగా డబ్బు వస్తుంది. క్లాస్ విన్న తర్వాత మీ చుట్టూ ఉన్న వాతావరణం ఎలా మారుతుందో ఇరవై నాలుగు గంటల్లోనే మీకు రిజల్ట్ తెలుస్తుంది. నేను అక్కడ ఏం చెప్పాను, చెప్పింది చెప్పినట్టు మీరు క్రమ పద్ధతిలో పాటించుకోవటం అనేది చేస్తే సరిపోతుంది. ఇక మీరు మీరు చూసిన ఈ పిచ్చి లైఫ్, ఈ కష్టాలు, బాధలు, ఈ కన్నీళ్ళు, అప్పులు ఇవన్నీ మీ చుట్టూ ఉండటానికి వీల్లేదు. వండర్ఫుల్ ఆఫరు ఇది, గొప్ప ఆపర్చునిటీ యూనివర్స్ మీకు ఇచ్చింది. ఈ ఆపర్చునిటీని మీరు వినియోగించుకొని విశ్వం ఇస్తున్న ఈ వరాన్ని మీరు ఎప్పుడైతే మీ జీవితాల్లోకి మీరు స్వాగతించుకుంటారో అప్పుడు మీ లైఫ్ ఉన్నతంగా మారటానికి, ఖచ్చితంగా యూనివర్స్ సంపద తినటానికి మీరు అర్హత కలవాలని మీకు అర్థమవుతుంది. కంపల్సరీ ఈ అవకాశాన్ని ఉపయోగించుకోండి. యూనివర్సు మీకు ఇచ్చే సంకేతాలు మీ జీవితంలో మీ చుట్టూ ఉన్నది ఏది మారలేదు అని మీ యొక్క ఆలోచన మీకు చెప్పినప్పటికీ మీ మనసు చెప్తుంది మీరు ఉన్నతమైన జీవితాన్ని లీడ్ చేస్తారు అని మీ మనసు మీకు చెప్తుంది. అది గ్రహించండి. మన చుట్టూ ఉన్న వాతావరణం ఏది ఉండదండి, మొత్తం మారిపోతుంది. అనుకోని అవకాశాలు మీకు వస్తాయి. కొత్త కొత్త మనుషులు మీ జీవితంలోకి వస్తారు. ఏ మనిషి ఏ అవకాశాన్ని తెస్తున్నారో యూనివర్స్ స్వయంగా ఎవరికి డబ్బు ఇవ్వదండి. అది కేవలము వ్యక్తుల రూపంలోనే అదృష్టాన్ని మనకిస్తుంది. ఏ మనిషి లైఫ్లో ఏ అద్భుతం జరగాలన్నా మన చుట్టూ మనము ప్రతి నిమిషం మనకు వచ్చే సంకేతాలని మనం గ్రహించాలి. ఎస్, కొత్త కొత్త వ్యక్తులు మీ జీవితంలోకి వస్తారు, కొత్త కొత్త అవకాశాలు మీ జీవితంలోకి వస్తాయి. వస్తున్న ప్రతి అవకాశాన్ని అందిపుచ్చుకోండి. ప్రతి నిమిషం రిచ్గా ఆలోచించండి. ప్రతి సెకండ్ ఉన్నతమైన ఆలోచన చేయటానికే మీ ప్రతి ఆలోచన పెట్టండి. ఫస్ట్ మీరు బాగుండాలి. మీరు బాగున్నారు అంటే మీ చుట్టూ ఉన్న పది మందికి మీరు లైఫ్ ఇస్తారు.